హాయ్! Internet Akkayya శ్రోతలను ఈరోజు మిమ్మల్ని తప్పకుండా ఏడిపిస్తాను. ఏంటి ఏడిపిస్తాను అంటే చీపిగా ఏడిపిస్తాననుకుంటున్నారా? కాదులేండి. సడ్లపల్లె చిదంబర రెడ్డి గారు రాసిన మట్టిమొగ్గలు అనే కథల సంపుటి నుంచి కన్నీళ్లు అనే కథను వినిపించబోతున్నాను. చిదంబర రెడ్డి గారు పదహారేళ్ల వయసు నుండి కథలు రాసేవారు. ఇప్పుడు ఆయన వయసు డెబ్బై నాలుగు సంవత్సరాలు. ఆయన ఎంఏ బీఈడి పూర్తి చేసి ఇరవై సంవత్సరాలు ఎలిమెంటరీలోనూ, ఎనిమిది సంవత్సరాల హైస్కూల్లో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేసి రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేశారు. వందకు పైగా కథలు, మూడు వందలకు పైగా కవితలు, జీవిత చరిత్రలు, గేయాలు రాశారు. బడి నేర్పిన పాఠాలు అనే విషయంపై రాయలసీమ మొత్తానికి ఉత్తమ రచనా పురస్కారం అందుకున్నారు. చిదంబర రెడ్డి గారికి రాయలసీమ మాండలికంలో పదాలు వ్రాయడంలో నేర్పరి. మరి ఇక కన్నీళ్లు అనే కథ వినేద్దామా? కూతురు అల్లుడు ఆటో ఎక్కి కనుమరుగైపోయినా కూడా నా బరువెక్కిన మనసు కాస్తైనా తేలికపడలేదు. గేటు వేసి ఇంట్లో అడుగుపెట్టాను. సమయం పదకొండు గంటలు కావస్తుంది. ఉన్నది ఒక్కదాన్నే. అన్నం తినేశాక వేరే ఏం పని ఉండదు. అనాలోచితంగా పేపరు తిరగైపోతే మనసులో అలజడి మరికాస్త పెరగసాగింది. ఇక లాభం లేదనుకుని పెరటి తోటలోకేసి నడిచాను. తనను ఎత్తుకొమ్మని చిన్నారి పాప కాళ్ళు చేతులు ఆడిస్తూ మూగగా మారాం చేసినట్లు మాటలకందని మమతలతో బోసి నవ్వులతో రోజూ కదలాడే చెట్లు తల్లి ప్రేమకు దూరమైన అనాథ శిశువుల్లా వాడిపోయి తలలు వేలాడేసుకున్నాయి. వాటిని చూస్తేనే నా మనసు కలుక్కుమంది. అసలే వానలు కాక ఎండలు కురిసే రాయలసీమ. కూతురు అల్లుడి గొడవల్లో పడి వాటికి నీళ్లు పట్టి మూడు రోజులయ్యింది. సాయంత్రం తప్పకుండా పట్టాలని నిర్ణయించుకుని ఓ పాదు దగ్గర కూర్చున్నాను. పది రోజులైనా కాలేదు శుభ్రం చేయించి. అప్పుడే గడ్డి పిచ్చి మొక్కలు పెరిగాయి. అదే పనిగా నాటి ఎరువులు వేసి నీరు పోసి పెంచే మొక్కలకు లేని ఏపు కలుపుకెలా వస్తుంది అని నాలో నేనే తర్కించుకుంటూ చేతికందిన కలుపు మొక్కలను లాగేస్తున్నాను. అంతలో ఏదో చేతికి భగ్గున తగిలినట్టనిపించి చూసుకున్నాను. చూపుడు వేలు నలిగి రక్తం కారసాగింది. వేలు మండిపోతూ కారే రక్తాన్ని ఆపడానికి ప్రయత్నించలేదు. ఎందుకంటే నాలో బాధ, అసహనము, ఫలానా అని చెప్పలేని మనోభారం పెరిగిపోతూ ఉంది. మనసును మెదడును చితికిపోయి ఒత్తిడి చేసే ఆ భారం, బరువు ఎంతో తెలియదు కాని అది ఆవేశించింది మాత్రం నా పెళ్లి రోజే అయి ఉంటుంది.
అంతవరకు కష్టం, సుఖం, మంచి, చెడు తెలియకుండా పెరిగిన నేను నాన్నగారు ప్రజానాయకుడుగా వల్లించే సేవాభావం, మత సామరస్యం, ఆదర్శవాదాలంటే చెవికోసుకునేదాన్ని. వాటిని అభిమానించడమే కాక ఆచరించి నాన్నగారి కీర్తిని ద్విగుణీకృతం చేద్దామని ఉబలాటంతో ప్రేమించిన వ్యక్తిని పెండ్లాడి ఇంటికి వస్తే ఆస్తి అంతస్తులు లేని వానితో మతాంతర వివాహమా అంటూ నన్ను గుడ్డులాగా బాది మెడబట్టి బయటికి గెంటించాడు. కలలో కూడా ఊహించని నాన్న ప్రవర్తనకు నిలువునా కంపించిపోయాను. అమ్మ, తమ్ముడు, చెల్లాయి నా దీనావస్థకు బోరున ఏడుస్తుంటే నాలో నుండి ఉప్పెనలాంటి ఏడుపు తన్నుకు వచ్చినట్లయి గట్టిగా వారితో పాటు ఏడవబోయాను. కాని మరుక్షణం ఏమైందో నాకే తెలియదు. స్పృహ వచ్చేసరికి ఆస్పత్రిలో ఉన్నాను. ఎదురుగా కట్టుకున్నవాడేగాని కావలసిన మరెవ్వరూ కనిపించలేదు. శూన్యంలోకి చూస్తున్నంతలో డాక్టర్ గారొచ్చారు. మరేం పర్వాలేదమ్మా, సమస్యలు రావడం ప్రతి మనిషికి సహజం. మీ మటుకు సమస్యలు వచ్చినప్పుడు తీవ్రంగా ఆలోచించకండి. కన్నీరు కాలువలు కట్టేలాగా తనివితీరా ఏడవండి. ఆ కన్నీరే మీ మనసును తేలికపరుస్తుంది. నవ్వులు ఏడ్పులే మనిషి మనసుకు వ్యాయామం లాంటివి అని చెప్పి ఏవో కొన్ని మాత్రలు రాసిచ్చాడు. డాక్టర్ గారి మాటలకు అంత విషాదంలోనూ నవ్వు వచ్చింది. కానీ నవ్వి ఓపిక లేక మూగగా ఉండిపోయాను. నాకైతే పెద్ద ప్రయత్నం లేకుండానే ఉద్యోగం దొరికింది. కాని మా వారు మాత్రం తనకంటూ ఒక వ్యాపకం అవసరమని గుర్తించలేదు. కొద్ది రోజుల్లోనే నన్ను కాక నేను తెచ్చే జీతాన్ని ఎక్కువగా ప్రేమించడం మొదలుపెట్టాడు. చిన్నప్పటినుంచి నేను పగలబడి అదే పనిగా నవ్విన సంఘటనలు కాని, బాధతో ఏడ్చిన సన్నివేశాలు కాని గుర్తుకు లేవు. కాని డాక్టర్ గారు చెప్పినట్లు నవ్వడం అటుంచి హృదయం బరువెక్కినప్పుడల్లా ఏడ్చి కాస్త ఊరట చెందాలని ఎంతగానో ప్రయత్నించాను. పేదరాశి పెద్దమ్మ కథల్లో రాకుమారుడి అన్ని దిక్కులకు వెళ్ళు, ఉత్తర దిక్కుకు మాత్రం వెళ్ళొద్దంటే వాడు ఉద్దేశపూర్వకంగా ఉత్తర దిక్కుకే వెళ్ళి ఆపదలను కొని తెచ్చుకున్నట్లుగా నా మనసు కూడా వద్దన్నా ఆలోచనల పురుగులతోనే తొలిపించుకుంటూ కావాలని కన్నీటి ధారలకు దూరమైపోతూ ఉంది. చివరకు ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడు తాగుడికి బానిసై ముప్పై ఏళ్లకే వైవిధ్యం ప్రసాదిస్తే అయిన వాళ్ళు కానివాళ్లు కుమిలి కుమిలి ఏడుస్తూ నాపై సానుభూతి కురిపిస్తుంటే నిట్టూర్పులతో నిలువునా గుడ్లేసుకుని కూలబడ్డా తప్ప నా కళ్లకు తడి అంటలేదు. అందరూ నన్ను బండమనిషన్నారు, హృదయం లేని కసాయిదన్నారు. నిజమేనా? నాకు హృదయం లేదా? లేక దాన్ని కరిగించి కరుణరసాన్ని చిలికించేవారు తారసపడ్డలేదా? ఈ రెండింటిలో ఏది నిజం? అదే నాకు తేలడం లేదు. కనీసం ఉన్నది ఒక్కగానొక్క కూతురు, అదైనా నా గుండెల్లో పేరుకుపోతున్న పెనుభారాన్ని తగ్గిస్తుందని ఆశిస్తే నిరాశే మిగిల్చింది.
అది దాని భర్త ఇద్దరూ ఉద్యోగాలే. వారికి డబ్బు తప్ప మనుషులు కనిపించరు, అగుపించరు. ప్రతీదీ సొంతం చేసుకోవాలని ఆరాటం. ఎన్ని సైట్లు కొన్నా, ఎన్ని షేర్లు కొన్నా, ఎంత బంగారం కొన్నా వారికి తృప్తే ఉండదు. ఒక జంతువు చచ్చి కంపు కొడితేగాని దాన్ని తినడానికి రాబందులు రావంటారు. నా చేతికింత డబ్బు వస్తుందని ఎలా పసిగడతారో గాని నక్షత్రకుల్లే దాపురిస్తారు. ఫ్రిడ్జ్ కొనాలని, వీసీఆర్ తేవాలని, చీర నేయించాలని గద్దల్లా తన్నుకుపోతారు. నా తత్వం, ముసలితనం, ఒంటరితనం ఏదీ వారికి కనబడదు. ఇవ్వనని మొండికేస్తే ఒక్కటే ఏడుపులు, పెడబొబ్బలు. దాని ఏడుపులు చూస్తే నాకు అసహ్యం, ఒళ్ళు మంట. అసలు ఏడుపు ఇంత అసహ్యంగా ఉంటుందని నా మనసు పొరల్లో చేరిపోవడం వల్లనే నేను మనసారా ఏడవలేకపోతున్నానేమో అని కూడా అనిపిస్తుంది. పీఎఫ్ తాలూకు వచ్చిన డబ్బుల కోసమని వచ్చి మూన్నాళ్లగా పీకల మీద కూర్చున్నారు. కనీసం నా ఆరోగ్యం గురించి విచారించే తీరిక కూడా లేక నన్ను అసహనానికి గురిచేసి లాక్కుపోయారు. అందుకే కారని కన్నీటిని వదిలేసి కారే రక్తంతో అయినా మనసును తేలికపరుచుకుందామనుకున్నాను. కాని ఫలితం లభించలేదు. మెల్లగా చేతికందిన రక్తం మరకలు కడుక్కుంటున్నాను. తోటలో ఏమైనా పనుందమ్మా అని ఎవరో అడిగినట్లయితే ఆ వైపుకు తిరిగాను. ముడతలు పడిన నల్లని శరీరం, నెరిసిన తల, మాసిన గడ్డం, ఎండలో నడిచి ముఖమంతా చెమట్లు పట్టినట్లున్నాయి. తలగుడ్డ తీసి చెమటను ఒక్కో చేత్తో తుడుచుకుంటూ మరో చేత్తో గుడ్డలి పట్టుకున్నాడు. అరవై ఏళ్లు పైబడి ఉంటాయి. నా జవాబు కోసం నిరీక్షిస్తున్నట్టు అతని కళ్లల్లో చూపుల కన్నా దైన్యం, ఆర్తింపులే తొంగిచూస్తున్నాయి. శ్రమ చేసిన శరీరం వడిలిపోయి వంగిపోయింది. ఇంకా కష్టం కోసం వెతుకుతున్నాడంటే అతని స్థితి ఎంత దయనీయంగా ఉందో కదా అనిపించింది. అతడు తోటపని చేయకపోయినా ఏదైనా ఇంత సాయం చేద్దామనిపించింది. సరే అంటూ రమ్మన్నాను. అతడు తొడుక్కున్న అంగీలో మెడపట్టి మాత్రమే గట్టిగా ఉంది. భుజాల మీద, వీపు మీద చిరిగి వేలాడకడుతూ మరకలు కట్టింది. దాన్ని అతి జాగ్రత్తగా విప్పి ఒకచోట పెట్టాడు. పంచిని మొలదాకా ఎగకట్టుకుని పోగులు దేరిన పొడవాటి గుడ్డను తలకు చుట్టుకున్నాడు. ఎముకలు వాటికంటుకున్న ఎండిన చర్మం తప్ప ఆ శరీరంలో రక్తమాంసాలు ఉన్నట్టు తోచదు. పని ప్రారంభిస్తూ ఇంత సద్దుంటే పెట్టు తల్లి అంటూ చేతివేళ్లను పిడికిలికి మడిచి చూపాడు. అయ్యో అనిపించింది. లోపలికి నడిచాను. పొద్దున వండిన అన్నమూ కూర ఏదీ మిగల్లేదు. రాత్రికేదైనా నాకు చేసుకోవలసిందే అని బుట్టలని గాలిస్తే రెండు వంకాయలు, ఒక టమాటో, పట్టెడు బియ్యం, మిరపకాయలు కనిపించాయి. వాటితో ఏం చేయాలో పాలుపోక బియ్యం కడిగి కందిపప్పు కలిపి ఎసరుపెట్టి ఉన్న కూరగాయలన్నీ తరిగేసి తిరగబాతేసి ఉడకబెట్టేంతలో ఎవరో తలుపు తట్టినట్టనిపించి వెళ్ళి తలుపు తీశాను. నమస్తే అంటూ ముఖమంతా నవ్వులు పులుముకుని లోపలికొచ్చాడు నేను పనిచేసిన ఆఫీసులో పనిచేస్తున్న గుమస్తా గోపాలం.
మొదలుపెట్టాడు. కనీసం వెయ్యి రూపాయలైనా ఇచ్చి దొడ్డబుద్ధి తమదని పైళ్ళన్నీ త్వరత్వరగా కదిలించి పిఎఫ్ డబ్బులు తెప్పిస్తే ఐదు వందలు ఇచ్చి పంపారు కదా అని భృత్యానుభృతుడై నవ్వులు నటిస్తూ దోపిడీ చేసే బెగ్గరపై భద్రకాళిలా లంఘించి ఒళ్ళంతా చీరేద్దామనిపించింది. కాని పాము బుసలకన్నా క్రూరమైన వాడి ముఖంలోని నవ్వులకు ఒళ్ళంతా జల్దరించింది. అసహ్యం వేసి చేతి సంచిలో దొరికిన నోట్లు తీసి వాడి ముఖం మీద కొట్టాను. నేలపడిన నోట్లను గబగబా ఏరుకుని దొంగ కుక్కలాగా వెళ్ళిపోయాడు. అసహజమైన నవ్వులకు, ఏడుపులకు నాలోని హాస్య కరుణ రసాలు మరిగి ఇరిగి తరిగిపోయి ఉంటాయి. ఇక వాటి గురించి ఆలోచించకూడదని నిర్ధారించుకున్న కొంతలోనే కుక్కర్ శబ్దం వినిపించింది. స్టవ్ ఆర్పేసి తోటలోకి వెళ్ళాను కదా, నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. బక్క శరీరంతో ఆ ముసలాయన వేసే ప్రతిఘాతకానికి భూమి మోకాలు లోతుకు చీరిపోతూ కలుపు కూకటేళ్లతో సహా బయటపడుతూ ఉంది. గంటలు గంటలు బేరం చేసి డబ్బులు లాక్కుని పైపై మెరుగులు పెట్టిపోయే వారిని చూశాను. కాని ఇంత నైపుణ్యంగా, దీక్షగా అంగుళమంగుళము తవ్వుతూ వెన్న నుండి వెంట్రుకలు తీసినట్టు కలుపు ఏరివేస్తుంటే అతని పనితనానికి చేతులెత్తి మొక్కాలనిపించింది. ఆ ఎముకల గూడులోని శక్తికి జై కొట్టాలనిపించింది. గబగబా చెబుతూ నిలిచి, పెద్దయ్యా ఇక చాలు, చేతులు కడుక్కో, అన్నం తిందు అన్నాను. పని మధ్యలో ఆపేయడం ఎందుకమ్మా అంటూ ఓపిగ్గా పాదులు చేసి చేతులు కడుక్కుని అరిటాకు కోసి పరుచుకుని కూర్చున్నాడు. పట్టెడన్నం నా కోసం ఉంచుకుని సరాసరి వడ్డించడమెందుకని వడ్డినదంతా ఆకులో కుమ్మరించేశాను. భక్తిగా అన్నం కళ్ళకత్తుకుని అతను తినడం చూస్తుంటే నాలో ఏదో తెలియని అవ్యక్త ప్రకంపన బయలుదేరినట్లనిపించింది. ఇంట్లోకెళ్ళి డబ్బులు తెచ్చి అతనికి ఇవ్వబోయాను. కనీసం అతని డబ్బు వంకైనా చూడలేదు. ఎక్కడ పనిచేసినా డబ్బులిచ్చి హోటల్లో తినమన్నవారే కాని ఈ కాలంలో ఎవ్వరూ అన్నం పెట్టరమ్మా. ఇంత ప్రేమగా, రుచిగా కడుపు నిండా మీరు పెట్టిన అన్నం తల్లి చేతిలో తిన్న అమృత అన్నంలాగుందమ్మా. పాడు డబ్బులు ఏం చేయను తల్లి? నేను సంపాదించిన డబ్బులు, భూములు నన్ను నా ప్రమేయం లేకుండానే పంచుకోజూసిన కొడుకులంటేనే విసిగిపోయి దూరం వచ్చేశాను. డబ్బుంటే దాచాలనిపిస్తాది. దాచుకోవాలంటే ఇల్లు కావాలి. ఇల్లంటే మరలా సంసారం జంజాటాలు. వద్దు తల్లి వద్దు. ఈ ఊబి నుండి విముక్తుడే వచ్చేశాను. ఇంకా రెండు రోజులు నాకు ఆకలుండదు. ఆకలైనప్పుడల్లా నీలాంటి తల్లి దగ్గర ఇంత పనిచేస్తాను అని చెబుతున్న ఆ కర్మజీవి తత్వానికి చలించిపోయాను. కనిపించిందంతా డబ్బుగా మార్చుకునే గబ్బు ప్రపంచం తప్ప మరో మానవలోకం ఎరుగని నాకు శరీరంలో అణువణువులోనూ చలనం మొదలయ్యింది. నిట్టూర్పులు తప్ప ఏమీ ఎరుగని నా హృదయంలో బడబానలం లాంటిది ప్రజ్వలించి వేడెక్కి గొంతు దాకా పొంగుకు వచ్చింది. కళ్లల్లో దూరి కన్నీళ్లై కాలువలు కట్టింది. జీవితంలో నిజమైన కన్నీళ్లకై కుమిలి తపించిన నేను ఎంతసేపు వెక్కి వెక్కి ఏడ్చానో నాకే తెలీదు.